సార్వత్రిక ఎన్నికలు సమీపించిన ప్రస్తుత పరిస్థితుల్లో కేంద్రంలో అధికారం ఉన్న బీజేపీ ఎన్డీఏ సంకీర్ణ కూటమి ప్రభుత్వం Parliament లో బడ్జెట్ ప్రతిపాదనలను ప్రవేశపెట్టింది. బడ్జెట్ ప్రతిపాదనలను కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి Nirmala Sitharaman సభలో ప్రవేశపెట్టారు. అందులో పొందుపరిచిన అంశాలను చదివి వినిపించారు. ఈ మధ్యంతర బడ్జెట్ ప్రసంగాన్ని Nirmala Sitharaman గంటలోపే ముగించారు. బడ్జెట్ ప్రసంగంలో ఎలాంటి మెరుపులు మెరిపించలేదు. గతం కంటే భిన్నంగా సాగిందామె ప్రసంగం. ఇదివరకట్లా ఎలాంటి సూక్తులను వినిపించలేదు, హితబోధనలు చేయలేదు. చెప్పదలుచుకున్నది సూటిగా చెప్పేశారు. మధ్యంతర ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కావడం వల్లే పెద్దగా భారీ కేటాయింపులు చోటు చేసుకోలేదు. అలాగే పన్నుల వడ్డనలు లేవు. పన్నుల స్లాబుల్లోనూ ఎలాంటి మార్పులకు పూనుకోలేదు కేంద్ర ప్రభుత్వం. ఎన్నికలు ముగిసిన అనంతరం కేంద్రంలో ఏర్పడే కొత్త ప్రభుత్వం మళ్లీ పూర్తిస్థాయి బడ్జెట్ను ప్రవేశపెడుతుంది. ఈ బడ్జెట్లో రైలు ప్రయాణికులపైన పెద్దగా ఎలాంటి వరాలను కురిపించలేదు Nirmala Sitharaman. రైలు టికెట్ల తగ్గింపు ప్రస్తావనను తీసుకొని రాలేదు. మౌలిక సదుపాయాలపైన ఆశించిన స్థాయిలో దృష్టి పెట్టలేదు. ఇప్పుడు కొనసాగుతున్న ప్రాజెక్టులను వేగవంతం చేస్తామని భరోసా ఇచ్చారంతే. రైలు బోగీలన్నింటినీ కూడా Vande Bharat ఎక్స్ప్రెస్ తరహాలో తీర్చిదిద్దుతామని చెప్పుకొచ్చారు. సాధారణ బోగీలన్నీ భవిష్యత్తులో Vande Bharat తరహాలో సౌకర్యాలను సంతరించుకుంటాయని వెల్లడించారు. దశల వారీగా నలభై వేల బోగీలను ఆధునీకరిస్తామని చెప్పారు.